ntr bharosa పెన్షన్లకు సంబంధించి అప్డేట్ చూసినట్లయితే స్పౌస్ పెన్షన్లు అనేవి మే 1వ తేదీన అయితే ఇస్తామని ముందుగా హామీ అయితే ఇచ్చారు. అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఆయన చనిపోయినట్లయితే ఆ పెన్షన్ అనేది వెంటనే భార్య పేరున అయితే మారుస్తారు కదా, దాన్నే స్పౌస్ పెన్షన్ అయితే పిలుస్తున్నారు. అలా స్పౌస్ పెన్షన్లు అనేవి మే 1వ తేదీ నుంచి అయితే అందిస్తామని ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. కానీ తీరా మే 1వ తేదీ వచ్చే టైంకి మే మొదటి వారంలో ఇస్తామన్నారు. మే మొదటి వారం వచ్చే టైంకి ముఖ్యమంత్రి గారు నేరుగా జూన్ 1వ తేదీన అయితే ఇస్తాము, జూన్ 1వ తేదీలోపు వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి వారందరికీ కూడా జూన్ నెలలో అంటే జూన్ 1వ తేదీన పెన్షన్ అయితే అందిస్తామని అయితే చెప్పారు. ప్రస్తుతానికైతే స్పౌస్ పెన్షన్లు అనేవి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఉంది. అంటే కొంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది భర్త ఒక హౌస్ హోల్డ్లో, భార్య ఒక హౌస్ హోల్డ్లో ఉండడం వల్ల వారు స్పౌస్ పెన్షన్కి అయితే ఎర్రర్ అయితే వాళ్ళకి ఎలిజిబుల్ అయితే అవ్వడం లేదు. అలాంటి వారికి ప్రభుత్వం అవకాశం అయితే ఇప్పుడైతే ఇచ్చింది. ఒకవేళ భార్య భర్త ఇద్దరు కూడా వేరే వేరే హౌస్ హోల్డ్లో డిఫరెంట్గా మ్యాప్ అయి ఉంటే ఒకే హౌస్ హోల్డ్గా మార్చడానికి ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇచ్చింది. అలాగే వారికి స్పౌస్ పెన్షన్ అనేది మే నెలలో జూన్ నెలలో అందివ్వడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇక రీసెంట్గా పార్టీలోని ముఖ్య కార్యకర్తలు వచ్చేసి జూన్ నెలలో వితంతు పెన్షన్లు అలాగే ఒంటరి మహిళ పెన్షన్లు అందిస్తామని అయితే మీటింగ్ అయితే పెట్టి చెప్పడం జరిగింది. అంటే వైసీపీ హయాంలో ఎవరైతే పెన్షన్లకు అప్లై చేశారో, అంటే భర్త చనిపోయిన తర్వాత వితంతు పెన్షన్లు అప్లై చేస్తారు కదా, అలాంటివి కానివ్వండి, అలాగే ఒంటరి మహిళ పెన్షన్లు అప్లై చేశారు. అలా అప్లై చేసినవి ఎలిజిబుల్ అయినా సరే, వైసీపీ హయాంలో ఎలిజిబుల్ అయినా సరే తర్వాత శాంక్షన్ అవ్వలేదు, కూటమి ప్రభుత్వంలోనే శాంక్షన్ అవ్వలేదు, వైసీపీ అధికారం కోల్పోయే ముందు శాంక్షన్ అవ్వలేదు. అలాంటి పెన్షన్లన్నీ కూడా జూన్ 12వ తేదీన అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. మేబీ అలాంటి పెన్షన్లన్నిటికీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంది.